పార్టీ లేకుండా చేస్తాడంట నిన్నెప్పుడు.
గదు గదుకు దాటలేలే. రాఘవ ఆయన బండి ఎక్కుతాడంట రాఘవ, ఆయన బండి ఎక్కుతాడంట ప్రచారంలో. అన్న మనోదన్న డోరే డోరేసాక ఇవ్వండి అన్నయ్య. అన్నయ్య కొంచెం సైడ్ రండి అన్న. Sir sir okay.
పెట్టిన పథకాలన్నీ అందరికి అందించాడు. అభివృద్ధి పదంలో సంతనూతలపాడునే ఉంచాడు. తలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్, చల్లని వెన్నెల కన్ను. పేదలకు అండగా నిలిచే చంద్రన్న, యువత మదిలోనే నిలిచాడు.
రాజారావు పార్టీ అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు గ్రామం.
మన నాయకుల రికార్డులు కానివ్వండి. నమ్మిన ప్రజలను నమ్మి, తననే నమ్మిన ప్రజలను నమ్మి చంద్ర మన విజయ్ కుమార్, చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. పెంచి పేదలకు అండగా నిలిచే చంద్రన్న, బడుగు బలహీన దళితుడితో బీమా పాలసీ అందించారు విజయ్ కుమార్ అన్న. చంద్రన్న ఇచ్చిన పెళ్లి కానుక ఆడపడుచులకు అందించాడు విజయ్ కుమార్ అన్న. విజయ్ కుమార్ నమ్మిన ప్రజలను నమ్మి చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికి అందించాడు చంద్రన్న.
వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి. జోహార్ ముప్పై ఆరు
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగు స్వర్ణాంధ్రకు నిర్మాతలు.
సార్ ఒకసారి సార్.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.
మన నాయకుడు బిఎన్ విజయ్ కుమార్ గారు అధికారులతో మాట్లాడి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్లి దాదాపుగా రెండున్నర కోట్ల రూపాయలతో గుండ్లకమ్మ డ్యాం గేట్లు ఆధునీకరణ చేసి కొన్ని లక్షల ఎకరాలకు సాగునీటిని అందించిన ఘనత మన బిఎన్ విజయ్ కుమార్ గారికి దక్కుతుందని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా వీటన్నిటినీ కూడా రోడ్లను, కాలువలను వీటన్నిటినీ కూడా ఓపెనింగ్ రోడ్లు, తారు రోడ్లు వేయించిన ఘనత మన బిఎన్ విజయ్ కుమార్ గారికి దక్కుతుందని తెలియజేస్తూ ఉన్నాను. సంవత్సర కాలంలో ఆర్ఎంబీ రోడ్లు అంటే తారు రోడ్లు మూడు కోట్ల రూపాయల తారు రోడ్లను వేసిన ఘనత మన బిఎన్ విజయ్ కుమార్ గారికి దక్కుతుందని తెలియజేస్తూ ఉన్నాను. బిఎంఎస్ఎన్ అంటే ఎక్కడ కూడా సంతనూతలపాడు ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడకూడదు, రోడ్లు అన్నీ కూడా బాగుండాలి, కాలువల్లో ఎక్కడ కూడా.
ముందు ముందు పదండి సార్. ఒకసారి సార్ సార్ ఎమ్మెల్యే గారు సార్. ఆ వీడియో క్లిప్ లాగా వచ్చింది, స్క్రీన్ షాట్ ఒకటి కూడా. ఆ ఫస్ట్ ఫోటో రాఘవన్ సెల్ ఒకటి అడ్డం అన్ని అడ్డాల్లో.
ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని.
వేరే చౌదరి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మండల పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గ్రామ పార్టీ అధ్యక్షులు గుడిపూడి రాజారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చేట్ల నారాయణని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కనపర్తి యూనిట్ ఇన్ఛార్జ్ ఏడుగుండ్ల వెంకటేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రమణారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ మహిళా నాయకు ఇప్పటికే సమయాభావం అయింది. మరి ఉచితంగా ఇచ్చేటువంటి పథకాన్ని ప్రారంభించారు. ఆల్రెడీ రెండు సిలిండర్లకి చాలా మందికి డబ్బులు కూడా దీంట్లో పడటం అనేటువంటిది జరిగింది. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి పథకాన్ని ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ప్రభుత్వం ప్రవేశపెట్టాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. మరి అదేవిధంగా ఐదు రూపాయలకే నిరుపేదలకి ఆహారం అందించేటువంటి బృహత్తరమైనటువంటి పథకం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తిరిగి పునఃప్రారంభించడం జరిగింది అన్నా క్యాంటీన్లని. మరి అదేవిధంగా రాష్ట్రానికి అనేకమైనటువంటి ప్రాజెక్టులను తీసుకొచ్చి రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చేయటం అనేటువంటిది జరుగుతుంది. నియోజకవర్గ ప్రజల కోసం వెచ్చిస్తూ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు. మరి మన ఎమ్మెల్యే గారు అనునిత్యం ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలతో కలిసి తిరుగుతూ ప్రజల యొక్క సంక్షేమాన్ని, ప్రజల యొక్క గ్రామాల యొక్క అభివృద్ధిని ధ్యేయంగా పెట్టుకొని ప్రతి గ్రామంలో కూడా తిరిగి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించేటువంటి దిశలో సార్ ఆలోచనలు చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ల విషయంలో పోయి అడిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్లని అందిస్తూ ఉండటం అనేటువంటిది జరుగుతుంది సార్. ఇక్కడ గ్రామం గురించి ఒక రెండు చిన్న విషయాలు ఉన్నాయి సార్. ఇప్పుడు మనం ఉన్నటువంటి కాలనీ ఎస్టీ కాలనీ. ఈ ఎస్టీ కాలనీలో ముఖ్యంగా శ్మశానం ఒక సమస్య ఉంది. ఈ రోడ్ల సమస్యలు, మురుగు కాలువల సమస్య ఉన్నాయి. మనం వచ్చినటువంటి బీసీ కాలనీ, ఆ తర్వాత ఉన్నటువంటిది ఎస్టీ కాలనీ. వాళ్ళలో ఇళ్ల స్థలాలు పట్టాల విషయంలో కానీ, కాలువల విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ గుంతలు పడి ఉన్నాయి. చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు సార్. వీటి తర్వాత వీళ్ళకు ఉన్నటువంటి శ్మశానాలకు కూడా కొంచెం సమస్య ఉంది. కాంపౌండ్ వాల్స్ లేవు, వాటికి వాటి కొంత ఆక్రమణ జరుగుతుంది. వాటికి పోయేటువంటి దారులు కూడా సరిగా లేవు. బురదలో వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితులు ఉంది. వీటన్నింటిని కూడా గమనించుకొని మీరు కొంచెం మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. మరి ఇప్పుడు మన ప్రియతమ నేత ముప్పవరపు వీరయ్య చౌదరి గారి సతీమణి ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి గారిని మాట్లాడవలసిందిగా కోరు.
ముఖ్య అతిథిగా వచ్చిన బిఎన్ మన ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ గారికి, అలాగే గ్రామం ప్రతి గ్రామం నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ ప్రజలకు కానీ అందరికీ నా నమస్కారం. కూటమి ప్రభుత్వం తన ఏడాది పరిపాలన ముగించుకుంటూ తను సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మనం ముందుగా కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ ఆరు పథకాలలో చాలా వరకు పథకాలు అమలుపరచడం జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ మనందరికీ తెలిసిన విషయమే. అలాగే మన ఎమ్మెల్యే గారు నియోజకవర్గాని కోసం చాలా కృషి చేస్తున్నారు. Sir Pitaji, it's my special request to you, have a look on it. ఎలాగైతే మీరు మీ సమస్యలని ముప్పవరపు వీరయ్య చౌదరి గారికి చెప్పి ఆయన పరిష్కరించారో అదే విధంగా.
ఇక్కడ విచ్చేసిన ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి గారు, అదేవిధంగా మన మన మండల్ పార్టీ ప్రెసిడెంట్ పీల మనోజ్ గారు, అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షులు రాజారావు గారు, పిఎస్సి చైర్మన్ జనార్దన్ గారు జనార్దన్ గారు, అదేవిధంగా శ్రీనివాసరావు గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ నాని గారు, పూనారెడ్డి గారు, చైల నారాయణ గారు, జాన్సన్ గారు, తిరుమల గారు, అదేవిధంగా రమణమ్మ గారు, రమణారెడ్డి గారు, పీక బైరాగి గారు, సుబ్బయ్య నాయుడు గారు, వెంకటేశ్వరరావు గారు, అందరికన్నా అతి ముఖ్యమైన ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు తొలి అడుగు కార్యక్రమంలో అమన్ రోడ్ లో ఈ బీసీ ఎస్టీ కాలనీలో మనమందరం తిరిగాం. ఎందుకు తిరిగామంటే ఎలక్షన్ అయిపోయి ఒక సంవత్సరం అయిపోయింది. అంతకు ముందు ఈ కాలనీ, ఈ ఏరియాలో వీరయ్య చౌదరి గారు, అందరము, మా తమ్ముడు, మేమందరం తిరిగి అనేక హామీలు ఇచ్చాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చేస్తాము, అవి చేస్తాం. ఈ ఒక సంవత్సరం అయిన తర్వాత ఏం చేశాము అని చెప్పడానికి, ఇంకా రాబోయే కాలంలో ఏం చేయగలము, మీ సమస్యలు తెలుసుకునే దానికి ఇంటింటికి తిరిగాం. మామూలుగా ఏమంటారు, ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత మళ్ళీ మమ్మల్ని పట్టించుకోలేదంటారు. ఆ ఛాన్స్ మీకు ఇవ్వకుండా ఒక సంవత్సరం ముందరనే వచ్చి మీ అందరికీ కలిసి వెళ్ళాం. నేను చెప్పేది ఏంటిదంటే, వచ్చిన వెంటనే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేశారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా బడుగు బలహీన వర్గాలు మన ప్రజలు బాగుపడాలని పెన్షన్లు మూడు వేలు నాలుగు వేలు పెట్టారు. రా పోయిన ప్రభుత్వం ఏం చేసింది, వెయ్యి వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగు సంవత్సరాలు తీసుకున్నారు. ఏదో టీవీలో ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చి కట్టుకున్నట్టు అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా కట్టుకొని చేసింది. మేము వచ్చిన వెంటనే నెలకు మొదటి అంటే ఒక్క సంవత్సరంలోనే ఇన్ని పనులు చేశామని మీ అందరికీ మేము గుర్తు చేస్తా ఉన్నాం. దాని తర్వాత వీరే చౌదరి గారు మేము ఈ కాలనీలో వచ్చిన తర్వాత ఒక నలభై లక్షలు రోడ్లు వేసాము. మీకు కూడా అర్థమవుతుంది, ఆ బీసీ కాలనీలో, ముస్లిం కాలనీలో అవన్నీ వేసి పెట్టారు. మేము చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, ఒక సంవత్సరంలోనే తొలి అడుగులోనే ఇన్ని కార్యక్రమం అంటే మొదటి అడుగే మంచి పెద్ద గట్టి అడుగు వేసాము. ఎందుకంటే మూడు నాలుగు స్కీములు ఒక సంవత్సరంలో చేశాం. దాని తర్వాత రెండో అడుగు ఉంటుంది, మూడో అడుగు ఉంటుంది, నాలుగో అడుగు ఉంటుంది. అడుగులన్నింటిలో ఏదో ఒక మంచి స్కీమ్ వస్తుందని గుర్తు చేస్తాము. ఈరోజు ధైర్యంగా వచ్చి మేము మీ ముందర ఈ చేశామని చెప్పాం. దాని తర్వాత మీ అందరికీ తెలుసు, ఈ గ్రామానికి వీరయ్య చౌదరి గారు మేమందరం కలిసి అనేక పనులు, అక్కడ సిమెంట్ రోడ్లు వేసాము, చాలా సిమెంట్ రోడ్లు ఇక్కడ వేసినా కూడా మేము వేసినాయి, ఇవన్నీ చేసాం. ఈ రోజు ఇంటింటికి తిరిగినప్పుడు చాలా మందికి రోడ్లు కావాలన్నారు, కాలువలు కావాలన్నారు, శ్మశానము ప్రాబ్లం ఉంది, శ్మశానానికి రోడ్లు కావాలని మా దృష్టికి తీసుకొని వచ్చారు. మేము అందుకని మనము ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా మనము ఇవన్నీ పనులు ఖచ్చితంగా చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇంటింటికి వచ్చి మేము వచ్చి హామీలు ఇచ్చాం కాబట్టి ఒక రెండు మూడు నెలల్లో మీరు గుర్తు పెట్టుకోండి, మన కాన్స్టిట్యున్సీలో వచ్చిన తర్వాత ఐదు కోట్ల సీసీ రోడ్లు వేయించాం, సీసీ రోడ్లు డ్రైన్లు. దాని భాగంగానే ఇక్కడ ఒక నలభై లక్షలు వేయించాం. మళ్ళీ ఒక రెండు నెలల్లో ఒక ఐదు లక్షలు వస్తాయి, ఐదు కోట్లు ఖచ్చితంగా పోయినసారి కన్నా కొద్దిగా ఎక్కువే డబ్బులు ఇక్కడ ఇచ్చి మీ సమస్యలను తీర్చడానికి ముందుంటామని మీరు చెప్పిన గుర్తున్నాయి. కొన్ని ముందర కొన్ని ఎండకాల ఏది ఇంపార్టెంట్ ఉంటే ముఖ్యంగా ముందలు ఇచ్చి చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియ
ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళీ ఇంకొక రెండు మూడు నెలల తర్వాత వచ్చి కొన్ని రోడ్లు ఖచ్చితంగా మేము ఓపెనింగ్ చేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం చేసిన మనోజ్కి, జనార్దన్ గారికి, అదేవిధంగా సుచిత్ర వీరేష్ చౌదరి గారికి, దాని తర్వాత నాని గారు క్లస్టర్ ఇన్ఛార్జ్ గారికి, ఇతర నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మీరు చినుకులు పడుతున్నా కానీ ఓపికగా విన్నందుకు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్క ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, సి కాలనీకి, ఎర్షలం నగర్కి శ్మశాన స్థలము మన మనోజ్ గారు చెప్తా ఉన్నారు, దాన్ని కూడా చేసి పెడతామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న నాయకులకి మీరందరూ గుర్తు చేస్తా ఉంటే ఖచ్చితంగా అన్ని పనులు చేసి పెట్టి మీ మీద ప్రత్యేక దృష్టి అభిమానం చూసి మేమందరం చేసి పెడతామండి. ఇంకొకసారి తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మనకి చిరు సన్మానం. తేళ్ల మనోజ్ కుమార్ గారికి చిరు సత్కారం. ఈ పక్కనే టైలర్స్ కాలనీ అని ఉంది. ఆ కాలనీలో రోడ్లన్నీ అసలు సిమెంట్ రోడ్లే లేవు, బురదమయంగా ఉన్నాయి, బాగా ఇబ్బందికరంగా ఉన్నారు వాళ్ళు. ఆ.